అయితే ఎవరో నాకు ఒక మెసేజ్ పెట్టారండి కామెంట్‌లోను. అమ్మవారి పాదాల దగ్గర శివయ్యని పెట్టారు అని చెప్పేసి పెట్టారనమాట. నాకు అర్థం కాదు. అలా చేశారు, ఇలా చేశారు అని ఎందుకంటారండి అసలా? మనకి అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరించుకుంటున్నాను నేను. అలంకరించుకున్నప్పుడు అలా చేశావు, ఇలా చేశారు, అక్కడున్నారు, ఇక్కడున్నారు అనేసి అంటారు. ఎందుకని? వీలుని బట్టి నేను పెట్టేసుకుంటాననమాట. మీరు అనగానే నాకు అమ్మో! అలా పెట్టకూడదా అని చిన్న భయమేసింది. అసలు అమ్మవారికి కానీ, శివయ్యకి కానీ పూజ చేసేటప్పుడు భయం ఉండకూడదు. భక్తి ఉండాలి, మనసు ఉండాలి. తర్వాత వాళ్ళ మీద ధ్యానం పెట్టాలి అంతే. అమ్మవారిని ఎక్కడ పెట్టాము, శివయ్యని ఎక్కడ పెట్టాము, వాళ్ళిద్దరిని ఎక్కడెక్కడ కూర్చోబెట్టాము, వాళ్ళని ఎడం చేత పక్కన పెట్టాలి, కుడి చేతిని పక్కన పెట్టాలి, లేదంటే అమ్మవారి పాదాల దగ్గర శివయ్యని పెట్టకూడదు, శివయ్య పాదాల దగ్గర అమ్మని పెట్టకూడదు అని చెప్పేసి అంటున్నారు. అసలు అమ్మ లేని చోటు లేదు, శివయ్య లేని చోటు లేదు కదా! అలాంటప్పుడు వాళ్ళని అక్కడిక్కడ పెట్టకూడదు అంటారు. మరి పురాణాల్లోనే అమ్మ పాదాలు శివయ్య అంటుకుంటాడు. మీరు చూసే ఉంటారు కదా! ఈ మధ్య చాలా వీడియోలు తీసి పెడుతున్నారు అన్నిట్లోనూ, సోషల్ మీడియాలో వీడియోలు తీసి పెడుతున్నారు. ఇంకా ఇదేంటి చిత్రపటాల మీద కూడా మీకు ఫొటోస్‌లో దేవుడి పటాల మీద కూడా మీకు ఇస్తున్నారు. ఇంకా అదే కాకుండా శివయ్య పరుపులాగుంటాడు, శివయ్య మీద అమ్మవారు కూర్చొని ఉంటది. ఇంకా మా బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు అమ్మవారు కూర్చున్న మంచానికి కోళ్ళలాగుంటారు. అలాంటప్పుడు అమ్మ దగ్గర పాదాల దగ్గర శివయ్యని ఉంచకూడదు. అలా ఎందుకంటారండి మీరు? నేనేమి మిమ్మల్ని నిందించట్లేదు. మనం అలాంటి అనుమానాలతోటి అమ్మవారి దగ్గర, శివయ్య దగ్గర కూర్చుంటే మనం మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఎలా ఉంటాము పూజలో? అమ్మతోటి ప్రశాంతంగా ఎలా మాట్లాడుకోగలుగుతాము? అమ్మో! ఇలా తప్పు చేశామేమో అన్న భయంతో మనశ్శాంతిగా మనం అమ్మవారి నాకు ఎలా నచ్చుతుందో నేను అలాగే చేస్తాను. నాకు ఎవరేం చెప్పినా కానీ నేను అవన్నీ పట్టించుకోనండి. నేను చేసేది ఏమి చెడు పని కాదు, మంచి పని కదా! దేవుళ్ళ పని అంటేనే మంచి పని. ఇంకా అక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు అని అస్సలు నేను ఒప్పుకోను. దేవుళ్ళంటే అన్ని అన్ని చోట్ల ఉంటారు. కాబట్టి అటు ఇటు అలా ఏం లేదు. పాదాల దగ్గర పెట్టకూడదు అలా ఏం కాదు. ఇంకా శివయ్య అయితే అమ్మవారి పాదాలు పట్టుకునే కూర్చుంటారు తెలుసా?
ఈ విషయంలో నన్ను ఎవరు పాయింట్ అవుట్ చేసినా నాకు ఏ ప్రాబ్లం లేదు. అది శివయ్య ప్రేమ. అమ్మ పాదాలు పట్టుకొని కూర్చోవడం అనేది ఆయనకు అమ్మ అంటే అంత ప్రేమ కాబట్టి అక్కడ పాదాలు పట్టుకుంటాడు. ఎప్పుడన్నా సడన్గా అమ్మవారికి పాదాల్లో నొప్పులేసినా కానీ శివయ్య పడతాడు అమ్మవారి పాదాలు. తప్పేముంది? ఆయన భార్య ఆయన ఇష్టము. మనమెవరమండి కాదనడానికి. పూజ మందిరంలో స్థలం ఎలా ఉంటది, ఆ స్థలాన్ని బట్టే మనం పెట్టుకుంటాం కదా. ఆ ఉద్దేశం అంతే, వేరే ఏం లేదు. కానీ అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని కామెంట్ చేయకండి. అది పెట్టకూడదు. నాకు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్పారండి. శివయ్యది ఇట్లా ప్రాణమట్టం ఉంటది కదా, అది కుడివైపుకు ఉండాలి, ఎడం వైపుకు ఉండాలి, ఎదరుకు ఉండాలి అని రకరకాలుగా చెప్తున్నారు. నేను మొదట్లో భయపడిపోయి ఒకరోజు ఒక భక్తురాలు సబ్స్క్రైబర్ చెప్పారు, కుడి పక్కకు ఉండాలి అమ్మా అని. ప్రాణమట్టం సరే అని చెప్పి కుడి పక్కకు పెట్టాను. తర్వాత ఇంకో రోజు ఇంకో సబ్స్క్రైబర్ చేశారు, అలా పెట్టకూడదు శివయ్యని, ఇలా పెట్టాలి, ఎడం పక్కకు చూపించాలి ప్రాణమట్టం అని చెప్పేసి. ఇంకొక రోజు ఇంకో సబ్స్క్రైబర్ వచ్చి ముందుకు పెట్టాలి, ఇలా ఈ ప్రాణమట్టం ముందు కనిపించాలి అని చెప్పేసి అన్నారు. అయ్య బాబు, ఇదేంటో నాయన ఇన్ని రకాలుగా చెప్తారా, ఇంకా బానే ఉంది. అసలు ఆయన రూపధారణ లేదు, ఆయన ఒక లింగాకారంలో ఉన్నాడు కానీ అది ఆయనకి ఏ రూపమే లేదు, ఆయన ఎలా అయినా పెట్టేసుకోవచ్చు. అసలు వాళ్ళు వీళ్ళు చెప్పింది వినడం కంటే నాకు నచ్చినట్టు నాకు తోచినట్టు పెట్టడం నయంరా బాబు అనుకున్నాను. అనుకొని శివయ్యని నాకు నచ్చినట్టుగానే అలంకరించుకుంటాను, నాకు నచ్చినట్టుగానే పెడతానన్నమాట. అలా చేయండి, ఇలా చేయండి, మీరు అలంకరణల విషయంలో చెప్పండి, ఇలా అలంకరించండి అమ్మా అనేసి. కానీ అలా పెట్టకూడదు, ఇలా పెట్టకూడదు అని చెప్పి చెప్పకండి. ఒకరోజేమో ఒక ఆవిడ అంటే ఇవాళ అంతా వీడియోలో, లైవ్ వీడియోలో నేను ఏం చెప్తున్నాను, ఎవరెవరు ఎలా విమర్శించారని చెప్తున్నాను. చూడండి మరి వాళ్ళ అన్ని విమర్శలే గుర్తుకొస్తున్నాయి నాకు. ఏమమ్మా ఒక చేతికి గాజులు వేసుకున్నావు, ఇంకో చేతికి గాజులు వేసుకోకుండా చేస్తున్నావేంటి, అలా కరెక్ట్ కాదు అని.
అండి నేను ఏదో పరధ్యానంలో వచ్చేసి నాకు అమ్మవారు శివయ్య మీద ప్రేమ వచ్చేసింది అనుకోండి, వచ్చి కూర్చుంటాను నేను. ఇంకా వాళ్ళ దగ్గర కూర్చొని నాకు నచ్చినట్టు చేసేస్తాను. అప్పుడు నేను చేతులకు గాజులు ఉన్నాయా లేదా నేను బాగా అలంకరించుకున్నానా లేదా అని చూసుకోను అనమాట. నాకు ప్రేమ వచ్చేసింది అనుకోండి వాళ్ళ మీద అలానే వచ్చేస్తాను. మీరు అంతే కాదా చెప్పండి? మీ పిల్లల మీద, మీ తండ్రి మీద, మీ అమ్మ మీద ప్రేమ వచ్చినప్పుడు వెళ్ళి హగ్ చేసుకుంటారా లేదా? అప్పుడు మీ ఒంటి మీద గాజులు, అలంకరణలు ఇవన్నీ చూసుకుంటారా చెప్పండి సంతోషంలో? నేను మిమ్మల్ని ఏమనట్లేదు. మన ఎదురుగా మన పిల్లలు కానీ మన అమ్మ నాన్న ఉన్నప్పుడు సంతోషం ఎక్కువైపోయిందండి. అప్పుడు మనం ఏం చేస్తాం, వెళ్ళి ఇంకా తొందర తొందరగా వాళ్ళని హగ్ చేసుకోవడమో ముద్దు పెట్టుకోవడమో చేస్తాం కదా సంతోషం ఎక్కువైపోయినప్పుడు. నేను అంతే, నాకు ప్రేమ ఎక్కువ వచ్చేసింది అనుకోండి, నా చేతికి గాజులు ఉన్నాయో లేదో చూసుకోకుండా వచ్చేస్తాను అనమాట. నేను చేసే పనికి నా చేతి నిండా గాజులుంటే కుదరదండి. అక్కడ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతా ఉంటది గాజులు. నాకు చాలా ఇష్టం గాజులు వేసుకోవడం అంటే, నిండుగా వేసుకుంటాను నేను ఎప్పుడు. కానీ నాకు ఇష్టం కదా అని అందరికి ఇష్టం అవ్వాలని లేదు కదా. కాబట్టి ఆ టైంలో నేను వర్క్ చేసే టైంలో తీస్తానన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఇంకా స్నానం చేసేస్తాను. మళ్ళీ ఇంకా అవన్నీ చూసుకోకుండా ఒకవేళ నైట్ టైంలో అయితే ఇంకా నిండుగా గాజులు వేసుకున్నప్పుడు మా ఇంట్లో కూడా ఎవరికైనా డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి 1, 2 ఉంచుకుంటాను అలా. అది కూడా సమస్యేనా మీకు? తర్వాత మళ్ళీ శివయ్యకి అలా అభిషేకం చేయకూడదు, పసుపు కుంకుమ పెట్టకూడదు అంటారు. పసుపు కుంకుమ ఎందుకు పెట్టకూడదు? శివయ్యలో అర్ధ భాగం మా అమ్మది. అమ్మ అయినప్పుడు మరి అమ్మకి పసుపు కుంకుమ ఎందుకు పెట్టకూడదు? అమ్మ ఉంటారు కదా శివయ్యలో. అది శివయ్యకి చెందుతుందా, అమ్మకి చెందుతుందా? నేను పసుపు కుంకుమ పెడితే అమ్మకి పెడుతున్నాను, విభూతి పెడితే మా తండ్రికి పెడతాను, అంతే కదా. లైక్ చేశారు, thank you అండి. ఎవరో నా మాటలు మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తేనేమో లైవ్ చూడకండి, స్కిప్ చేసేయండి. పర్లేదు అనుకుంటే ఉండండి లైవ్లో. నేను ఇంతే మాట్లాడతాను.
మా అమ్మకి హారం వేస్తాను. హారం వేసిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను మీతో. మా మారెమ్మ తల్లి ఫస్ట్ మా అమ్మవారు మారెమ్మ తల్లి రూపంలోనే మా ఇంటికి వచ్చారు. ఇంకా ఆ తల్లికి హారం వేసి మీతో మాట్లాడతాను. బంగారు తల్లి రోజు కిందికి జారి పడుతుంది, బరువు ఎక్కువైపోయింది ఫోటోకి. అందుకని చెప్పేసి నేను ఇవాళ అమ్మవారు జారి పడకుండా దానికి ఒక పెద్ద ప్లాస్టిక్ పైప్ ఒకటి పెట్టేసి మళ్ళీ అది కనిపించకుండా దానికి ఒక రెడ్ క్లాత్ చుట్టి పెట్టాను అనమాట. చూపిస్తాను మీకు ఎలా ఉందో అమ్మ. ఇదిగోండి మా అమ్మ. ఇగోండి ఈ అమ్మ ఉంది కదా, ఊరికే ఈ పటం అమ్మవారు మారమ్మ తల్లి పటం అనమాట. ఈ మారమ్మ తల్లి పటము అక్కడి నుంచి ఊరికి జారి పడిపోతుంది కిందికి. బరువు ఎక్కువ ఉందేమో జారి పడిపోతుంది, అది అసలు ఆగట్లేదు అనమాట స్టిక్కర్కి. అప్పుడు నేను ఏం చేశానంటే మధ్యలో ఒక పైప్ పెట్టాను, ప్లాస్టిక్ పైప్ పెట్టేసి అది కనిపించకుండా ఎర్రది క్లాత్ కప్పాను. కప్పి అమ్మను అలా పెట్టాను. బాగుందా అమ్మ? అలా మారమ్మ తల్లి చక్కగా ఉందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా శివయ్యకి అమ్మకి ఇలా అలంకరించుకున్నాను. ఎవరు లైక్ చేసి వెళ్ళిపోయారు. మా కింద చెట్లకు చాలా పూలు ఉంటాయి, కోసి తీసుకొచ్చుకోవాలి అంతే. కాకపోతే నాకు ఉదయాన్నే కిందికి వెళ్ళాలంటే మంచిగా అనిపించట్లేదు, అందుకే వెళ్ళట్లేదు అనమాట. సో మనం చేసే పనిలో ఊరికే ఏమన్నా తప్పు చేస్తామా, ఏమన్నా అనుకుంటారా, లేకపోతే ఎవరిని ఎలా నిందిద్దామని ఐదు వాళ్ళు చూడకండి. మనము కూడా ఎవరేమనుకుంటారో అని ఆలోచించడం మానేస్తే మంచిది. మనకు నచ్చినట్టు మనం చేస్తుంది కరెక్ట్ అనిపించినప్పుడు మనం చేసుకుంటా పోవడమే. ఇంకా దానికోసం మళ్ళీ మనలో మనకు అనుమానాలు ఉండకూడదు, మనం చేసేది రాంగా రైటా అని చెప్పి. నా వరకు నాకు అంతే. ఇంకా.
నాకు నచ్చింది అనుకోండి, నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎదుటి వాళ్ళ గురించి నేను ఆలోచించను. ఇంకా వాళ్ళు ఏదో అనుకుంటారు కదా అని చెప్పేసి నేను ఆగిపోను అనమాట. నేను చేసేది కరెక్టే అనిపించినప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోతాను. నేను ఇంకా ఒకరికే సమాధానం చెప్పాలి, మా అమ్మకి మా శివయ్యకి చెప్పాలి నేను సమాధానం. ఎవరికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి నచ్చినట్టుగా నేను ఉంటే చాలు. అమ్మకిను శివయ్యకి నచ్చినట్టు ఉంటే సరిపోతుంది. మీరు అమ్మని శివయ్యని చూడగానే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి, సరేనా? ఎందుకంటే మరి అమ్మని చూస్తున్నారు కదా, మీరు గుడికి వెళ్ళకుండానే ఇక్కడ చూసేస్తున్నారు మా అమ్మని, మా శివయ్యని చూస్తున్నారు కదా. చూసారా, శివయ్య విభూతి ధారణ చేసుకొని గంధం బొట్లు పెట్టుకొని కుంకుమతో అలంకరించుకున్నాడు ఇవాళ చిన్నపిల్లోళ్ళలాగా. నిన్న అమ్మ చిన్నపిల్లలాగా రెడీ అయింది, ఈ రోజు ఆ శివయ్య చిన్న బాబులాగా రెడీ అయిపోయాడు. ఓం శక్తి మాత్రే నమః. ఓం శక్తి. ఇవి గణపయ్యకి పూలు. బుజ్జి గణపయ్య ఉన్నాడు ఇంట్లో, ఆ గణపయ్యకి పూలు పెట్టాలి. అందరినీ దేవుళ్ళందరినీ పైకి పెట్టాను. నేను నిత్యం పూజ చేసేది శివయ్యకి, అమ్మకి, గణపయ్యకి. వీళ్ళ తర్వాత ఇంకా శనివారం వ్రతం పెట్టుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి. ఆయనని అప్పుడప్పుడు దింపి కింద వారం వారం ఆయనకు పూజలు చేసుకుంటాను. తర్వాత అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే ఇంకా లక్ష్మీదేవి కటాక్షం కావాలి నాకు అని చెప్పి చేస్తున్నాను. ఎవరికి ఉండదు లక్ష్మీదేవి కటాక్షం కావాలని? ఇంటి నిండా అమ్మ తిరగాలని చెప్పేసి ఎవరు కోరుకోరు? ఈరోజు అమ్మ లలిత పదం ఆడుతుందా లేదా అని అడగాలి అమ్మని. మధ్యాహ్నం ఆడమని చెప్తాను నేను. నాకు నైట్ పూట ఆడుతానంటే అమ్మవారు కానీ వచ్చే సబ్స్క్రైబర్లు ఆడడమా, కానీ ఇంకెవరన్నా వచ్చి ఆడుకుంటామన్నా నైట్ అంటే నా వల్ల కావట్లేదు. ఆ అమ్మను అమ్మ ఆడుకునే వ్యక్తులు బాగానే ఉంటున్నారు, నాకే ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. నేను అంతంత టైం కూర్చోలేకపోతున్నాను.
నైట్ టైము పిల్లలు పడుకునే టైం కదా అది. ఆ టైంలో నేను కూర్చొని అమ్మ ఆడుతుంటే నేను ఇక్కడ పావును నేనవుతున్నాను. అమ్మ బాగానే ఆడుతున్నారు, అమ్మ ఆడించుకునే వాళ్ళు బాగానే ఆడుతున్నారు. కానీ మధ్యలో నేను మీకు మధ్యలో ఆడాలి కదా నేను. మీరు అమ్మ చెప్పింది వేస్తూ ఉండాలి, ఇటు సబ్స్క్రైబర్ అయితే నేను అమ్మ చెప్పింది వేస్తూ ఉండాలి. ఆ నైట్ టైంలో అస్సలు కుదరట్లేదు. అమ్మవారు మధ్యాహ్నం భోజనం టైం అవుతుంది కదా, భోజనం అయిపోయిన తర్వాత కాసేపు 1, 2 ఆటలు మరి అమ్మ ఇష్టమైతే అమ్మ ఆడుకునిద్ది. ఆ టైంలోనే ఎప్పుడు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్యలో ఈ టైంలోనే అమ్మవారు ఆట మొదలు పెట్టుకుంటారు ఇంకా. ఎందుకంటే నేను కూడా అమ్మని అలానే బతిలాడేసుకుంటాను. నా వల్ల కావట్లేదు నైట్ అయితే. నైట్ ఆ టైంలో మనమేమో 9ంటికల్లా 8:30 కల్లా అంటాను నేను. అమ్మేమో 9 చేస్తుంది. 9 కానించి 10, 11 వరకు నేను ఆ పాపని పడుకొనిచ్చేటట్టు లేదు. అమ్మ బదులు నేను ఆడుతున్నప్పుడు ఒకవేళ సబ్స్క్రైబర్ ఆడితే సబ్స్క్రైబర్ బదులు పాపనో బాబో ఆడాలి. వాళ్ళని మేల్కొల్పించడం నాకు ఇష్టం లేదనమాట. ఇంకా మళ్ళీ ఉదయాన్నే లేవడానికి నాకు కూడా ఓపిక ఉండట్లేదు. నైట్ ఆ టైం దాకా నేను అమ్మవారు నన్ను ఆడుకుంటున్నారు ఇక్కడ. ఎక్కువసేపు నన్ను ఆడిపిచ్చేసుకుంటున్నారు కాబట్టి అమ్మవారి ప్లేస్లో నేను అలసిపోతున్నాను ఇంకా ఆ టైంలో. అందుకని చెప్పేసి మధ్యాహ్నం పూట చెప్పాను నేను అమ్మకి, అమ్మ మధ్యాహ్నం పూటనే మీరు ఆడుకోండి, నా వల్ల కావట్లేదు ఈవినింగ్ పూట అని చెప్పాను అమ్మకి. నేను గవ్వలేసి చూస్తానన్నమాట అలా. ఇంకా అమ్మ ఒప్పేసుకున్నారు మధ్యాహ్నం పూటే అని చెప్పి. ఎందుకంటే అమ్మ కదా, బిడ్డని ఇబ్బంది పెట్టదు కదా అమ్మ. ఈరోజు ఇలా సిద్ధమయ్యారు మా అమ్మను శివయ్య. సో ఈ రోజైతే లలిత పదం ఆడడానికి ఇద్దరు వస్తున్నారండి అమ్మని అడగడానికి. 2ంటికో ఏమో వస్తారనుకుంటా. నేనైతే వాళ్ళకి చెప్పాను, అమ్మ మీతో ఆడుకోవాలంటే నేను 1 గంట ఆ టైంలోనే అమ్మని అడుగుతాను నేను. లలిత పదం మరి ఆడతారా అమ్మ వీళ్ళతోటి, ఎవరైతే ఆడతారో వాళ్ళతోటి ఆడుకుంటానని నేను అడుగుతాను. ఆడుకుంటానంటే ఆట మొదలు పెడుతుంది అమ్మ, లేదు అని అంటే లేదు, ఇంకా ఆట ఉండదు. నిన్న ఆదివారం అంటే ఆదివారము అమ్మ ఏంటంటే వాళ్ళ పిల్లలతోటి ఉంటారు. ఇప్పుడు నేను నా పిల్లలతోటి ఉన్నాను, మీరు కూడా మీ పిల్లలతో ఉంటారు కదా. ఆదివారం పిల్లలందరూ ఇంట్లో ఉంటారు, చుట్టాలు వస్తూ ఉంటారు, కుదరదు కదా. కాబట్టి నేను నిన్న ఏం చెప్పలేదు మీకు. అమ్మవారిని కూడా నేను అడగలేదు, అమ్మ మీరు ఈరోజు ఆడుకుంటారా అని చెప్పి కూడా నేను అమ్మని అడగలేదు.
ఈరోజు మాత్రం 1 గంట టైంకి నేను అమ్మని అడుగుతాను, అమ్మ మీరు ఎవరితోటైనా ఆడుకుంటారా ఇవాళ అనేసి. ఇవాళ నాకు ఇద్దరు వస్తున్నారు, అడిగారు నిన్న ఫోన్ చేసి, మేము అమ్మ ఆటలో పాల్గొనొచ్చా అని చెప్పి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అమ్మను ఒకసారి అడిగి అమ్మ ఆటని, అమ్మ ఆడుకుంటారా వాళ్ళతోటని అడిగి మొదలు పెట్టమని చెప్తాను నేను. ఇంకా చూసారు కదండి, ఈరోజు అయితే నేను ఏదో అమ్మని చూపించాలని చెప్పేసి లైవ్ పెట్టాను ఇలా. ఇదిగోండి మా అమ్మ, మా శివయ్య, ఒక్కసారి చూడండి. ఇంక ఉంటాను. మధ్యాహ్నం పూట ఒకవేళ వాళ్ళు వచ్చిన తర్వాత అమ్మ ఆడుకుంటాను అని అంటే అప్పుడు నేను మీకు చూపిస్తాను అమ్మవారి ఆట, అమ్మవారు ఎలా ఆడుకుంటారో, అమ్మ గెలుస్తుందా వాళ్ళని గెలిపిస్తుందా అని చూపిస్తాను. ముందైతే నేను అమ్మని శివయ్యని దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీ పతయే, హర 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 శంభో శంకర. ఇదిగోండి మా అమ్మ జననీ శివకామిని జయ జయ రూపిణి విజయ రూపిణి, నీ దయనున్న తొలుగు భయాలు. ఇదిగోండి మా మారమ్మ తల్లి. మారమ్మ తల్లి కనపడుతుందా దగ్గర నుంచి? ఓం శ్రీ మాత్రే నమః చెప్పండి. ఇంకో మా బుజ్జి గణపయ్య అక్కడున్నాడు, బుజ్జి గణపయ్య. సరే, ఇంకా మా అమ్మకి శివయ్యకి నేను భోజనానికి వంట చెయ్యాలి. ఇప్పటికైతే ఇంతే. ఇంకా చాలా పనులున్నాయి. పొద్దున్నే లైవ్ మా మిట్టమ్మ లేదు, మా మీనమ్మ ఉంటే చాలా కబుర్లు చెప్పేవాళ్ళం ఇద్దరు. మా మీనమ్మతో పాటలు పాడిపించేటోళ్ళం. ఇవాళ ఒక విషయం చెప్పాలి, మర్చిపోయా. ఏంటంటే పాకిస్తాన్ మీద మన ఇండియా గెలిచింది కదా, మరి అప్పుడు అక్కడ మన కోసం ఫైట్ చేసిన వాళ్ళందరికీ ఘనంగా సత్కరించడం కోసం మన ఖమ్మం వాళ్ళు చక్కగా అదేంటి లకారం పార్క్ దగ్గర నుంచి దాన్ని ఏమంటారు, ర్యాలీ తీస్తున్నారు. ఏంటంటే సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. నేను చెప్పానా మీకు ఆ రోజు మిట్టుతోటి మాట్లాడించాను, మీనమ్మతోటి. జై ఇండియా చెప్పు తల్లి అంటే జై ఇండియా అని చెప్పింది మన మీనమ్మ హ్యాపీగా. నేను ఈ విషయం దాంట్లో చెప్తాను, యూట్యూబ్ షార్ట్స్లో చెప్తాను. బాయ్ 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 బాయ్, ఉంటాను. ఆ గేమ్లో అమ్మవారు ఆట ఆడతారో లేదో ఆ టైంలో కలిసి అమ్మవారిని అడిగి ఆట మొదలు పెడదాం. ఇవాళ ఇద్దరు వస్తారు కదా. బాయ్, ఉంటాను. నేను మీ shivanimeenakshi.
నేను బంద్ చేసే ముందు ఎవరో లైవ్లోకి వచ్చారు.